కాబా నల్లటి వస్త్రం గిలాఫ్ కిస్వా యొక్క చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కిస్వా అంటే అరబిక్లో కప్పు అనే అర్థం. కాబా గృహాన్ని కప్పే ఈ నల్ల వస్త్రాన్ని బంగారం, వెండితో అలంకరించబడుతుంది. ఇస్లాం మునుపటి కాలంలోనే కాబాకు వస్త్రం కప్పే సంప్రదాయం ఉండేది. హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం కాలం నుంచే కాబాకు వస్త్రం ధరించే సంప్రదాయం ప్రారంభమైందని చరిత్రకారులు మరియు ఇస్లామియా పండితులు అభిప్రాయం. ఇబ్రాహీం అలైహిస్సలాం కాబాను నిర్మించిన తర్వాత వారి కుమారుడు ఇస్మాయిల్ అలైహిస్సలాం ప్రారంభించిన ఒక సంప్రదాయంగా భావించబడుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో కాబాను యెమెన్లో తయారైన వస్త్రంతో కప్పేవారు. ప్రవక్త వారి తర్వాత ఖలీఫాల కాలంలో ఈ సంప్రదాయం కొనసాగింది. ఈజిప్టు మామలూక్ మరియు ఉస్మానియా సామ్రాజ్యాల కాలంలో ప్రతి సంవత్సరం ఈజిప్టులో తయారైన కిస్వా ఘన ఊరేగింపుగా మక్కాకు పంపబడేది. మీకు తెలుసా, కాబా షరీఫ్ మీద ఉండే కిస్వా అంటే ఆ నల్లటి మరియు బంగారు రంగు వస్త్రం, అది ఎప్పుడూ అలాగే లేదని? చరిత్రలో కాబాపై ఉండే వస్త్రం అనేకసార్లు మార్చబడింది. సుమారు రెండు వేలు సంవత్సరాల క్రితం యెమెన్ రాజు టుబ్బా ఏజాడ్ అబూ కరీబ్ తొలిసారి కాబాను వస్త్రంతో కప్పాడు. మన ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా తెలుపు మరియు ఎరుపు కలల కలిపిన యెమెనీ బట్టతో కప్పేవారు. ఆ తరువాత అబూబక్ర్ రదియల్లాహు అన్హు, ఉమర్ రదియల్లాహు అన్హు వంటి ఖలీఫాలు తెలుపు మరియు బంగారు రంగుల వస్త్రంతో కాబా గిలాఫ్ను కప్పేవారు. తరువాత అబ్దుల్లా బిన్ జుబైర్ రదియల్లాహు అన్హు కాబాపై ఎరుపు రంగు పట్టు వస్త్రంతో కప్పారు. చాలా కాలం తరువాత సుల్జూక్ సామ్రాజ్యపు సుల్తాన్ పసుపు పట్టువస్త్రంతో కప్పారు. ఆ తరువాత అబ్బాసీ ఖలీఫా అన్నాసేర్ గ్రీన్ కలర్ సిల్క్ వస్త్రంతో కాబాపై కప్పారు. తరువాత ఆయన చివరి సమయంలో, అంటే సుమారు ఎనిమిది వందలు సంవత్సరాల క్రితం, మొదటిసారి నల్ల మరియు బంగారు రంగుల కిస్వాతో కాబాను కవర్ చేశారు. అదే కిస్వా మనం ఈరోజు కూడా చూస్తున్నాం. కాబా షరీఫ్ పై కప్పే నల్లటి వస్త్రం కిస్వాను ప్రతి సంవత్సరం ముహర్రం నెల మొదటి రోజున మార్చుతారు. అల్లాహ్ గృహమైన బైతుల్లాహ్పై కప్పే ఈ కొత్త కిస్వా ఆరు వందల డెబ్బై కిలోగ్రాముల సహజ నలుపు సిల్క్ మరియు నూట యాభై కిలోగ్రాముల బంగారు మరియు వెండి పూత దారాలతో చేయబడుతుంది. ఇందులో ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారు పూత, వెండితో అరవై ఎనిమిది ఖురాన్ శ్లోకాలు సాంప్రదాయ ఇస్లామిక్ ఎంబ్రాయిడరీ సాంకేతికతలతో చేతితో కుట్టబడతాయి. గతంలో కిస్వా మార్చేది జుల్ హిజ్జా తొమ్మిది, ఎందుకంటే ఆ రోజు ముస్లింలంతా అరఫా మైదానంలో ఉంటారు. ఆ సమయంలో కాబా చుట్టూ తక్కువ మందే ప్రజలు ఉంటారు కాబట్టి. కాని ఇప్పుడు ఈ గొప్ప సంప్రదాయం ముహర్రం ఒకటిన జరుపుతున్నారు, ఎందుకంటే ఇది హిజ్రీ సంవత్సర ఆరంభం అని. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నాటి పవిత్ర సంప్రదాయం. ఈ భారీ వస్త్రం ఆరు వందల యాభై ఎనిమిది చదరపు మీటర్ల విస్తీర్ణంలో నలభై ఏడు సిల్క్ ప్యానెళ్లతో ఉంటుంది మరియు దాని బరువు ఒక మెట్రిక్ టన్కు మించి ఉంటుంది. అంటే ఒక వెయ్యి కిలోల బరువన్నమాట.
ఇది మక్కాలోని King Abdulaziz Complex for the Manufacturing of the Kaaba కిస్వాలో సంవత్సరానికి ఒకసారి ఉత్పత్తి చేయబడుతుంది. దీని అంచనా వ్యయం సుమారు నాలుగు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు, అంటే సుమారు ముప్పై ఎనిమిది కోట్లు యాభై ఐదు లక్షలు. కిస్వా ప్రతి సంవత్సరం ముహర్రం మొదటి రోజున మార్చబడుతుంది. ఇందులో వందకు పైగా ప్రత్యేక నిపుణులు పాల్గొంటారు. కాబా యొక్క ఏ భాగం కూడా బయటకు కనిపించకుండా ఉండేందుకు కొత్త కిస్వాను కప్పే ప్రక్రియ ఎలక్ట్రిక్ లిఫ్ట్లు మరియు స్కాఫోల్డింగ్ల సహాయంతో జాగ్రత్తగా నిర్వహించబడుతుంది. హజ్ యాత్ర సమయంలో కిస్వా దెబ్బతినకుండా రక్షించడానికి దాని దిగువ భాగంలో తాత్కాలికంగా కాబా ఇహ్రామ్ అని పిలిచే తెల్లని కాటన్ కవరింగ్ జోడించబడుతుంది. లక్షలాది యాత్రికులు హజ్ యొక్క గరిష్ట రోజులలో కాబా చుట్టూ తిరుగుతున్నప్పుడు వస్త్రం తాకబడకుండా, చిరిగిపోకుండా లేదా మరకలు పడకుండా రక్షిస్తుంది. కొత్త కిస్వా మార్చబడిన తర్వాత పాత కిస్వాను శుభ్రం చేసి సుమారు యాభై ఆరు ముక్కలుగా కత్తిరించబడుతుంది. ఈ ముక్కలు సౌదీ రాజు ఆదేశం ప్రకారం రాజులు, రాష్ట్రాధినేతలు, విదేశీ రాయబారులు, ప్రముఖ మత సంస్థలు మరియు అంతర్జాతీయ ఇస్లామిక్ సంస్థలకు పంపిణీ చేయబడతాయి. పాత వస్త్రం యొక్క ఇతర భాగాలు ప్రభుత్వ సంరక్షణ సౌకర్యాలు మరియు ఆర్కైవల్ నిల్వ కేంద్రాలలో సంరక్షించబడతాయి. ఆ వస్త్ర భాగాలు కాలక్రమంలో పాడవకుండా ఉండేందుకు వాటిని జాగ్రత్తగా సంరక్షణ కేంద్రాల్లో భద్రపరుస్తారు. ఈ భాగాలు ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక వారసత్వం యొక్క చిహ్నాలుగా పరిగణించబడతాయి మరియు తరచుగా అధికారిక సంస్థలు, మ్యూజియంలు మరియు ప్రదర్శనలలో ప్రదర్శించబడతాయి. కిస్వా యొక్క అత్యంత పురాతనమైన భాగాలు మమ్లుక్ మరియు ఒట్టోమన్ యుగాల నుండి ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ సంవత్సరంలోని కిస్వా టర్కీలోని బుర్సా గ్రాండ్ మసీదులో భద్రపరిచి ఉంది. ఇతర చారిత్రక కిస్వా భాగాలు కైరోలోని ఇస్లామిక్ మ్యూజియంలలో మరియు టర్కీలోని ఆర్కైవ్లలో భద్రంగా నిల్వ ఉన్నాయి. ఇస్లామిక్ రాజవంశాల కాలంలో కిస్వాలు ఈజిప్ట్లో ఉత్పత్తి చేయబడి విస్తృతమైన ఆచార కవాతుల ద్వారా మక్కాకు పంపబడేవి. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుండి కింగ్ అబ్దులజీజ్ యొక్క రాజ ఆదేశం తర్వాత సౌదీ అరేబియా స్థానికంగా కిస్వాను ఉత్పత్తి చేయడం ప్రారంభించింది. కిస్వా కేవలం ఒక వస్త్రం కాదు, ఇది శతాబ్దాల చరిత్ర, కళ, ఆధ్యాత్మికత. ఓ అల్లా, కాబా వంటి పవిత్ర స్థలాన్ని సందర్శించి హజ్, ఉమ్రా చేసే భాగ్యాన్ని కలిగించు. ఆమెన్. మిత్రులారా, దైవ ప్రవక్త తెలియజేశారు, మంచి విషయాన్ని ఇతరులకు తెలియజేసే వారికి దానిని ఆచరించిన వారితో సమానమైన పుణ్యం లభిస్తుంది. కావున ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా మీ స్నేహితులకు షేర్ చేయండి. ఖురాన్లో ఉన్న ప్రవక్తల యొక్క జీవిత చరిత్రలు తెలుసుకోవడానికి మన Telugu Islamic Tube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.